Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. వంకాయ మామిడికాయ ఎండు చేప పులుసు సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అంత బాగుంటుందండి, అంత బాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏప్రిల్ నుంచి పచ్చేపలు పట్టకూడదని నిషేధం కదా, పచ్చేపలు రావట్లేదు, అందుకని ఎండు చేపలు చేస్తున్నాము. మొదట ఎండు చేపలు శుభ్రంగా కడిగి తర్వాత శుభ్రంగా చేసి పెట్టుకుని నీళ్ళల్లో వంకాయ ఉప్పేసి వంకాయలు కట్ చేసి పెట్టుకోవాలా. వంకాయలు ఏం ముక్కలు ముక్కలుగా కోసుకోలేదు, మామూలుగా వంకాయ నాలుగు ఘాట్లు పెట్టి వేసేసాను. ఉల్లిపాయలు కట్ చేసిన ఉల్లిపాయలు, కట్ చేసిన టమోటాలు, కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, మామిడికాయ ముక్కలు. మొదట పొయ్యి మీద కళాయి పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేసి తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, కట్ చేసిన ఎండుమిర్చి వేసి అవన్నీ మినప మినపప్పు వేసి అవన్నీ చిటపటలాడిన తర్వాత, అంటే మెంతులు బాగా వేగాలి కదా, జీలకర్ర అన్నీ చిటపటలాడాలి కదా, కట్ చేసిన ఉల్లిపాయలు వేయాల. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత టమోటాలు, కట్ చేసిన టమోటాలు వేయాల. టమోటాలు వేసిన తర్వాత ఆ టమాటాలు కొద్దిగా మగ్గినాక కట్ చేసిన పచ్చిమిర్చి వేయాల. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అవి వేయాల. అవి బాగా వేయించిన తర్వాత అవి బాగా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత బాగా నిమ్మకాయ సైజు చింతపండు నానేసి పక్కన పెట్టుకోవాలి. ఈ చింతపండులో ఇత్తనాలు పడేయకండి. మన ఆడ మన లేడీస్కి మోకాళ్ళు ఎక్కువ నొప్పి ఉంటాయి కదా, ఎవరికైనా, మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ. ఇది బుగ్గన పెట్టుకుంటే దాంట్లో దాంట్లో ఉన్నదంతా తింటూ ఉంటే కూర చేసే లోపల ఆ గింజ అయిపోద్ది. ఆ దాంట్లో మనకు జిగురు మోకాళ్ళు నొప్పులు తగ్గిపోతాయండి. ఆ చింత జిగురు ఇత్తనంలో ఉండే జిగురు మనకు మోకాళ్ళు తగ్గుతాయి అంటారు. అందుకని మనం వంట చేసేటప్పుడు ఒకటి నోట్లో వేసుకుంటే పోలా ఏమైంది బుగ్గన పెట్టుకొని తర్వాత ఏమంటే ఈ మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఈ వంకాయలు, ఈ టమోటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు మగ్గిపోయినాయి. తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అవి వేసి కొంచెంసేపు అట్టట్ట అంటే అవి కొద్దిగా మగ్గాల. మగ్గి మగ్గిన తర్వాత దాంట్లోకి రుచికి తగినంత ఉప్పు, ఉప్పు రుచికి తగినంత ఉప్పు, రుచికి ఒక ఒక కారం, రుచికి తగ్గ కారం, ఉప్పు కొద్దిగా తగ్గించేయండి. ఎందుకంటే ఎండు చేపల్లో ఉప్పు ఉంటుంది. కొద్దిగా తగ్గించి తర్వాత వేసిన తర్వాత తర్వాత చూసుకొని మళ్ళీ చేపలు వేసిన తర్వాత చూసుకొని వేసుకోండి. ఎందుకంటే చేపల్లో ఉప్పు ఉంటుంది కదా. ఉప్పు పసుపు వేసేసి ఈ నిమ్మకాయ సైజు చింతపండు గుజ్జు చేసుకుని పక్కన పెట్టుకున్నామే రసం, ఆ రసం దానిలో పోసేసేసి బాగా కదిపేసేసి మొత్తం వంకాయ ముక్కలకి పట్టేంతవరకు కదపాల. కదిపిన తర్వాత ఈ మా ఈ కొంత మామిడికాయ చెక్కు తీసేసామనుకో కరిగిపోద్ది. చెక్కు చెక్కుతోనే వేసామనుకోండి బాగుంటాయి మామిడికాయలు. చెక్కు మామిడికాయ ముక్కలు వేసేసి కొంచెంసేపు అట్లాగే మో ఎండు చేపలు కూడా వేసేసేయాల. వెండి చేపలు ముక్కలు కడిగి పెట్టుకున్నాం కదా, వేసేసి మొత్తం అంతాను ఈ వంకాయ మగ్గుంది, టమోటా మగ్గుంది, ఈ మా అన్నీ మగ్గిపోయి ఉన్నాయి. మగ్గిపోయిన తర్వాత చేపలు, చాలామంది చేపలు ఉడికిన తర్వాత వేస్తారు. ఇవన్నీ మగ్గిపోయి ఉన్నాయి కదా, ఇంకొక రవంత ఒక పది నిమిషాలు మగ్గిపోతే చాలు. చేపలు వేసేసాము. చేపలు వేసిన తర్వాత మూత పెట్టిన తర్వాత పది నిమిషాల తర్వాత మూత తీసేస్తే గుమ్మ గుమ్మలాడే వెండి చేప వంకాయ మామిడికాయ పులుసు రెడీ రెడీ అయిపోయింది. ఇక ఇట్లాగే దింపుకోవాలంటే దింపేసుకోండి, లేకుంటే మూ మూత పెట్టేసి కదిపేసి మళ్ళీ మూత పెట్టి ఇంకొద్దిగా చిక్కపడేటట్టు చూసుకోండి. అన్నంలోకి ఇంత ఈ మాత్రం పులుసు ఉండాలండి, ఈ ఈ మాత్రం ఉండాలి పులుసు అన్నంలోకి. మామూలు ఈ దీంట్లో రోటీలోకి వీటిల్లోకి అయితే కొద్దిగా ఇంకొద్దిగా చిక్కపడాలా. మీకు అంత కొంచెం మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉంచండి, ఒక నిమిషం పాటు ఉంచండి. నిమిషం పాటు ఉంచితే మళ్ళీ తీసేస్తే సూపర్గా చిక్కబడిపోయింది. అంత టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి వేడేడి అన్నం వేసుకొని రెండు చేప ముక్కలు నంచుకొని, ఈ వంకాయని ఇట్లా గుర్తుగా ఎందుకు కోస్తానంటే ముక్కలుగా కోస్తే కరిగిపోతుంటాయి కదా. ఇటు వంకాయ వంకాయగా వేస్తే ఇష్టం ఉన్నోళ్ళు వంకాయగా వేసుకుంటారు, ఎండు చేప వేసుకుంటారు. ఇష్టం లేని వాళ్ళు వంకాయని స్కిప్ చేసేస్తారు కదా మామూలు మన మనోళ్ళు. అందుకని వంకాయని గుత్తు గుత్తుగా నాలుగు వంకాయలు వేసాను. మీకు కావాల్సింటే మరిన్ని ముక్కలు చేసుకొని వేసుకోవచ్చు. నేను ఇట్లా వేసాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్.